హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అలీఖాన్. మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు Please Subscribe చేయండి బ్రదర్. అన్న, మీరు ALIKHAN KRK YouTube ఛానల్లో మీ మేకలు, గొర్రెలు, మేకపోతులు, మీ పొట్టేళ్ళు, మీ ఫామ్ వీడియోస్ ఇలాంటి ఏమైనా సేల్స్కి లీజ్కి పెట్టుకోవాలనుకుంటే మీ ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాల వీడియో తీసి క్లారిటీగా మీ ఊరు, మీ మండలం, మీ జిల్లా, మీ ఫోన్ నెంబరు, మీరు దేన్నైతే అమ్మాలనుకుంటున్నారో దాని డీటెయిల్స్, ప్రైస్ ఎన్ని పంపిస్తే మీ వీడియో అనేది ఖచ్చితంగా అప్లోడ్ చేస్తామన్నా. మీరు మీ వీడియోస్, మీ డీటెయిల్స్ పంపించాల్సిన నెంబర్ వచ్చేసరికి మీ స్క్రీన్ మీద కనబడుతుంది కదన్నా, ALIKHAN KRK WhatsApp number అని. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ప్రతి వీడియోలో కూడా డిస్క్రిప్షన్లో ఉందండి నెంబరు. ఆ నెంబర్ అయినా ఈ నెంబర్ అయినా ఒకటే నెంబరు. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. చాలామంది స్క్రీన్ మీద ఉండే నెంబర్కి ఫోన్ చేసి ఆవులు ఉన్నాయా, గేదెలు ఉన్నాయా, ఇట్ట పొట్టేళ్ళు ఉన్నాయా అని అడుగుతా ఉన్నారండి. స్క్రీన్ మీద ఉండే నెంబర్ అలీఖాన్ నెంబర్ అండి. టైటిల్ దగ్గర ఏదైతే ఉందో అది అమ్మేవాళ్ళ నెంబర్. అది కొంచెం గుర్తుపెట్టుకొని టైటిల్ దగ్గర ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. మీరు ఈ నెంబర్కి చేస్తున్నారు చాలామంది. ఇక మన వీడియో విషయానికి వస్తే ఇవి వచ్చేసి మొత్తం 86 NELLORE జోడిపి పెద్ద గొర్రెలు అండి. NELLORE judipi ఫీమేల్ షీప్స్ అండి. 86 ఉన్నాయి టోటల్. ఒట్టి గొర్రెలే అండి, పిల్లలు ఏం లేవు. అడ్రస్ వచ్చేసరికి ఓబులయ్యపల్లి గ్రామం, రాపూర్ మండలం, నెల్లూరు జిల్లా అండి. ఓబులయ్యపల్లి విలేజ్, రాపూర్ మండల్, నెల్లూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ నుంచి ఉంది వీడియో. మొత్తంగా వచ్చి 86 పెద్ద గొర్రెలు అనేటివి ఉన్నాయి. మంచి సైజు ఉన్నాయి, హైట్ ఎత్తు ఉన్నాయి, జాడు ఉన్నాయి. ఇవి వచ్చేసి మొత్తం ఒట్టి పిల్లలే ఉన్నాయి. మొత్తం 86 ఉన్నాయి, పిల్లలు ఏం లేవండి వీటికి. దీని ధర వచ్చేసరికి 23,000 రూపాయలు చెప్తున్నారండి జత. ప్రైజ్ పెయిర్ 23,000 రూపీస్ అండి. 23,000 రూపాయలుగా చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఎవరైనా కొనాలనుకుంటే టైటిల్ దగ్గర నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మాత్రమే ఫోన్ చేయండి. మీకు రేట్ ఏమైనా తగ్గించి డిస్కౌంట్ ఇచ్చే అవకాశం ఉందేమో మాట్లాడి చెప్తారు. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you అండి.